హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే నైటే చెప్పి పడుకున్నారండి. నేనైతే ఎర్లీగా వెళ్ళాలి, టిఫిన్ కూడా కొంచెం ఎర్లీగా అయితే చేసేయని చెప్పేసి. ఇంకా రోజు అయితే మా అమ్మే చేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం ఎర్లీగా చేయమంటున్నారు అని చెప్పేసి నేనే చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా అందుకోసం అని చెప్పి ముందుగా అంటే నార్మల్గా లేచేదానికంటే ఇంకా కాస్త ముందుగా లేచి నేనైతే వంట చేయడానికి దిగానన్నమాట. ఈరోజు నేను నాన్ వెజ్ కంటే వెజ్ బాగా తినడానికి ఇష్టపడతానండి. ఇంకా కూరగాయలంటే బాగా ఇష్టం అనమాట. ఏ కూరగాయ అయినా సరే. ఇంకా నాకు చూసి చూడంగానే నాకు బీరకాయలు అయితే కనిపించాయండి. ఇంకా వాటినైతే ఫ్రై చేసేసాను. ఇంకా ఫ్రై చేసేసి సంగటి అయితే చేసేసానండి. మా ఇంట్లో ప్రతిరోజును రైసు ఉంటుంది, అలానే సంగటి ఉంటుంది. ఇంకా సంగటి చేస్తున్నా అలానే చూపిస్తున్నా అదేదో పెద్ద బ్యాడ్గా అనుకుంటారనమాట. అలా ఏం కాదండి, నిజంగా హెల్త్కి చాలా మంచిదండి సంగటి మాత్రం. మా ఇంట్లో ప్రతిరోజు ఉంటుంది. మా ఇంట్లోనే కాదండి, పల్లెటూరులో ఎవరింట్లో అయినా సరే సంగటి కంపల్సరీ ఉంటుంది. సంగటి తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అదేదో పెద్ద నేరంగా ఘోరంగా మాత్రం అనుకోవద్దు. ఇంకా నేనైతే అన్నీ చేసి పెట్టేశాను. చేసి పెట్టేసిన తర్వాత మా హస్బెండ్కి లేచిన తర్వాత స్నానం చేపించేసి ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారండి షాప్కి. కొంచెం ఎర్లీగానే వెళ్తున్నారు. ఇవా అంటే ఒక వన్ వీక్ పైనుండి ఒక ఎర్లీగానే వెళ్తున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇలా ఫ్రెష్ అప్ అయిపోతానమాట. నేను నార్మల్గా స్నానం చేసిన మరుసటి రోజు నూనె పెట్టడానికి ఇష్టపడనండి ఎక్కువగా. అంటే ఆ మరుసటి రోజు కూడా అలానే డ్రైగా ఉండాలని చెప్పేసి అనుకుంటానమాట. ఇంకా అలాగైతే వదిలేసానండి, ఆయిల్ అయితే పెట్టను. ఈ ముడి చూపించడానికి ఒక రీజన్ అయితే ఉందండి. అదేంటి అంటే అంటే నేను మ్యారేజ్కి ముందు ఇలా ముడి పెట్టేదాన్ని కాదు, ముడి అయితే పెట్టుకునేదాన్ని, ఇలా పెట్టేదాన్ని కాదనమాట. ఇంకా ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే మావు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో చాలామంది ఇలానే పెడతారండి. ఇంకా నేను కూడా అలా పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది. అది అలవాటు కాస్త ఇష్టంగా మారిపోయిందనమాట. ఇంకా నాకు ఇలా వేసుకోవడం అంటే నిజంగా చాలా ఇష్టం. అలానే అంటే చిటికలో అయిపోతుంది అనమాట. అంటే పై పైన అలా దూకునేసి అలా కాదండి, లోపల బాగా చిక్కంతా ఇడిపించేసి నీట్గా ఇలా కుప్ప అయితే పెట్టేసుకోవచ్చు. కొంచెం అంటే నాకు లాంగ్ హెయిర్స్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట మార్నింగ్ టైంలో. అంటే తల స్నానం చేసినా సరే చేయకపోయినా సరే అలా ముడి పెట్టేస్తానమాట ఒక్కోసారి ఇష్టమైనప్పుడు మాత్రమే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా ముడి పెట్టినప్పుడల్లా మా అమ్మ నన్ను విక్రిస్తూ ఉంటుందండి.
సేమ్ మేలే టైపే వచ్చేసావు నువ్వు కూడా, ముడైతే ఇలానే పెట్టుకుంటున్నావు వాళ్ళు పెట్టినట్టే అని అంటా ఉంటుంది అనమాట, గేలు చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ నెయిల్ కట్టర్ చూసారు కదా, ఎంత బుజ్జిగా ఉందో, చాలా క్యూట్గా ఉందండి. అంటే దానికి క్యాప్ వచ్చినందువల్ల దానికి అందం ఇంకొంచెం పెరిగింది. ఇది ఏంటంటే మార్నింగ్ మా హస్బెండ్ అయితే ఇంచేశారండి. ఇన్ని రోజుల నుండి అంటే ఒక చాలా రోజుల నుండి ఉన్నిందనమాట ఇది. ఇంకా సడన్గా ఇది విరిగిపోయింది. ఇంకా మా చింటూ చూస్తున్నారు కదా, ఏ మాత్రం ఏమైనా సరే వచ్చేస్తాడండి బాత్రూంలోకి పాక్కుంటూ. మనం పిలిచే కొద్దీ ఇంకాస్త జాస్తి అనమాట, జోరుగా ఫాస్ట్ ఫాస్ట్గా బొరికేస్తాడు. అలా బొరుక్కుంటూ నేరుగా వాష్రూమ్లోకి వెళ్ళిపోతున్నాడు ఈ మధ్య, లేకుంటే మెట్లెక్కేస్తాడండి. ఈరోజు వంట చేయాలనే తొందరలో నేనైతే ఏం కానీ సర్దలేదండి, అంటే బట్టలు మాత్రం ఎత్తేసి వెళ్ళిపోయానమాట. ఇంకా ఇదైతే నైట్ బన్ అయితే తెచ్చారు మా హస్బెండ్. అది మార్నింగ్ మార్నింగే లేచి మా చింటూ Bittu ఇద్దరు అలా చిల్లలు వందరగా చేసేసారనమాట. ఇంకా నేను ఏం రూమ్ ఏం సర్దలేదండి. దాని తర్వాత అంటే వంట అయిపోయిన తర్వాత సర్దుకుందాం అని అని వదిలేశాను. ఇంక ఇక్కడ నుండి చూస్తే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు బాగా క్లారిటీగా కనిపిస్తుందండి. అక్కడ ఇంకా ఏం చేస్తున్నా నాకైతే బాగా కనిపిస్తుంది అనమాట ఇక్కడ కూర్చొని చూస్తే. నేను చిన్నప్పుడు మా పెద్దమ్మని చూస్తే మా అమ్మని చూసినట్టే ఉండేదండి, ఇద్దరు ఒకే పోలికలు అనమాట. కాకపోతే మా అమ్మ కాస్త కలరు, మా పెద్దమ్మ కాస్త కలర్ తక్కువ అనమాట. కాకపోతే మా పెద్దమ్మని చూస్తే మా అమ్మని చూసినట్టే ఉంటుంది. సేమ్ ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా మా పెద్దమ్మని చూస్తే మా అమ్మని చూసినట్టే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఏంటి మీ పెద్దమ్మ అంటున్నావు, సొంతమా అంటే నిజమేనండి, సొంతమే. అంటే మా అమ్మ వాళ్ళ అక్క అనమాట. అంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను మ్యారేజ్ చేసుకొని. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి మార్నింగ్లో. ఈ ముడి చూస్తుంటే చాలా బాగుంది అనిపిస్తుంది కదా, పెట్టుకుంటే కూడా అంతే బాగుంటుందండి. కాకపోతే పడుకొని లేచేసరికి మళ్ళీ చిందర వందరగా అయిపోతుంది అనమాట. అదే కొంచెం ప్రాబ్లం. నాకైతే పింపుల్ వచ్చేసిందండి. ఎందుకు అంటే నా దగ్గర క్రీమ్ అయిపోయిందనమాట. క్రీమ్ అయిపోయి వన్ వీక్ అవుతుంది, ఏ క్రీము నేను వాడట్లేదు. నేను వాడేది ఇది ఒక్కటేనండి. ఇంకా ఇది కూడా అయిపోయిందనమాట. ఈ ఫేర్ అండ్ లవ్లీ అదంతా ఆ స్మెల్లే పడదండి నాకైతే, అందుకోసమని చెప్పే పింపుల్ వచ్చేసింది. మ్యారేజ్కి ముందైతే నేను యూజ్ చేయను అంటే నేను ట్రై చేయని రెసిపీనే లేదనమాట. ఫేస్కి చాలానే యూజ్ చేసేదాన్ని నేనైతే. కానీ ఇప్పుడు ఏది యూజ్ చేద్దామన్న టైము లేదు, అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా అందుకోసమని చెప్పి ఏది ట్రై చేయను. ఒకవేళ ట్రై చేసినా న్యాచురల్గా వెళ్తానండి, ఈ కెమికల్స్ పరంగా అస్సలు వెళ్ళను. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇవాళ నేనే వంట చేశానని చెప్పాను కదా, నేనైతే బీరకాయ తాలింపు, చింతనీళ్ళు, సంగటి, రైస్ అయితే చేశానన్నమాట. నేను ఎప్పుడైనా సరే ఫస్ట్ సంగటి తినేసిన తర్వాత మళ్ళీ రైస్ తింటానని కొంచెం పెట్టుకొని. ఇంకా బీరకాయ తాలింపు అయితే చాలా బాగుంది. నాకు ఇలా పల్లెం అంటే పల్లెలన్నమాట, ఇలా తినడం అంటే కొంచెం చాలా ఇష్టం అండి. ఈ పులుసు సాంబార్ కంటే నాకు ఇలా చింతనీళ్ళలో సాంబార్లో తినడమే చాలా ఇష్టం అనమాట. ఇంకా రూమ్ అంతా సర్దేశానండి. రూమ్ సర్దేసిన తర్వాత బిట్టునైతే తీసుకొని వెళ్ళారనమాట బయటకు ఆడించడానికి. ఇంకా బిట్టు ఎంతసేపటికి పడుకోని దానికి, ఇంకా చింటూ అయితే నా దగ్గరే ఉన్నాడు కాబట్టి పడుకోపెట్టేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేదానికి వెళ్ళానన్నమాట. ఇంకా మార్నింగ్ టైంలో ఒక నైన్ ఆ మధ్య అయితే పడుకునేస్తారండి. ఇంకా ఎర్లీగా లేచేస్తారు కాబట్టి ఒక ఫోర్ థర్టీ ఫైవ్కి ఆ మధ్య లేచేస్తారనమాట. ఇంకా ఇప్పుడే పడుకునేసి ఒక వన్ అవర్ ఖచ్చితంగా గ్యాప్ ఇచ్చేస్తారు. ఇంకా ఆ గ్యాప్లో నేనైతే ఫ్రెష్ అప్ అయ్యేది కానీ తినేది కానీ ఏదైనా స్నానం చేసుకోవాలనుకున్నా కూడా స్నానం ఆ మధ్యలో చేసేయాలన్నమాట. లేకపోతే అసలు ఆ డే మొత్తం కూడా కుదరదు. ఇంకా డేకి ఒక టూ టైమ్సే పడుకుంటారండి, అంతకుమించి పడుకోరు. అసలు సత్తా ఇచ్చేస్తుంటారు డే మొత్తం. నాకు ఎప్పుడెప్పుడు రా ఈవినింగ్ అవుతుందా అని ఉంటాను నేనైతే. ఇంకా మా హితి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక లెవెన్ ఓ క్లాక్ ఆ మధ్య అవుతుందండి. హితి కూడా పడుకోవాల్సింది, కాకపోతే ఇంకా పడుకోలేదు. టీవీ చూసుకొని అలా మేల్కొని ఉంది. ఇంకా మా అమ్మ అయితే నిజంగా నేను ఎంత మేల్కుంటానో నాకు డబుల్గా మేల్కుంటుందన్నమాట నైట్లో. నేనన్నా ఒక్కరిని వేసుకొని పక్కన పడుకునేస్తానండి, కానీ మా అమ్మ మాత్రం ఒళ్ళో వేసుకొని ఆడిపించుకుంటూ నిద్ర పెడుతూ అలానే మేల్కుంటూ ఉంటుంది అనమాట. ఇంకా మార్నింగ్లో కొంచెం అలా రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడైతే కరెక్ట్గా ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ మధ్య అవుతుందండి. నాకు చూస్తున్నారు కదా, అప్పుడే ఆయిల్ వచ్చేసిందనమాట. నాది ఆయిల్ ఫేస్ అండి, అంటే సడన్గా ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. అది ఎక్కడి నుండి వస్తుందో ఆయిల్ కూడా అర్థం కాదు. ఇంకా నేను అందుకేనండి నేను ఎక్కడ వెళ్ళాలన్నా సరే అప్పటికప్పుడు ఫ్రెష్ అప్ అవుతానమాట. ఒక వన్ అవర్ బ్యాక్ రెడీ అవుదామన్నా కూడా నాకు అసలు కుదరదు, ఎందుకంటే ఆయిల్ ఫేస్ కాబట్టి. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ టైం అండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో మా నాన్న అయితే కోడిగుడ్లు అయితే తెచ్చారనమాట, ఆమ్లెట్ వేసిమని చెప్పేసి. మొన్న ఒకసారి అయితే తెచ్చిచ్చారండి ఆమ్లెట్ వేయమని చెప్పి, ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఇంకా అప్పటి నుండి నా ఆమ్లెట్ తెగ నచ్చేసిందే ఏమో, ప్రతిసారి ఆమ్లెట్ వేయమని చెప్పేసి తీసుకొచ్చేస్తారు కోడిగుడ్లు. సైడ్ డిష్కి ఆమ్లెట్ అనమాట, చాలా బాగుంటుందండి. నేనైతే సింపుల్గా ఆమ్లెట్ వేసేస్తాను, పెద్ద హడావిడి కూడా ఏం పెట్టుకోనండి. ఆనియన్స్ ఒక్కటే టైం వేస్ట్ అవుతుంది నాకైతే. ఇంకా ఆమ్లెట్ నేను వేసే ఆమ్లెట్ మా నాన్నకి నిజంగా ఇష్టమేమో, ఇంకా ప్రతిసారి నా దగ్గర అయితే వేపించుకొని తింటారండి. అదైతే మా నాన్నకి, ఇదైతే చింటూ బిట్టు ఇంకా అలానే హితమ్మకి. ఇది ఎక్కువ ఆయిల్ వేయను, అలానే ఎక్కువ సాల్ట్ పెప్పర్ ఏమి యూస్ చేయను వీళ్ళకి, ఇలానే వేసి ఇచ్చేస్తానమాట. ఒక్కోసారి దీన్నే ఫ్రై చేసి ఇచ్చేస్తే, ఒక అంటే సాల్ట్ మాత్రం వేసి ఫ్రై చేయిచ్చేస్తే తినేస్తారు, బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా నేనైతే వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి మిద్ది పైకి అయితే వెళ్తానండి. ఇంకా మా అమ్మ అయితే బట్టలు ఉతికేసి దాన్ని ఆరబెడుతూ ఉందన్నమాట. ఇంకా క్లైమేట్ చూస్తున్నారు కదా, ఇది రైనీ సీజను కాదు, అలానే వేసవి కాలము కాదు, గాలి కాలం అండి. అసలు చెట్లు దయ్యం పట్టినట్టు ఊగుతూనే ఉన్నాయన్నమాట. నేనైతే పైన నిలబడుకొని ఉంటే నన్నే తోసేస్తుంది గాలి, అంత గట్టిగా వస్తుంది గాలి అయితే. ఇంకా వాతావరణం అయితే అట్లా ఎండ అలవాట్లేదండి. ఇలా కూర్చున్నప్పుడు అలవాటు చేపించేసింది అనమాట. లాస్ట్లో అలా కూర్చొని పెట్టి ఎత్తితేనే వాళ్ళకి. ఇంకా మా పక్కింటి అమ్మాయి అయితే ఇవి వీటిని ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే తెలుసు వీటి పేరు, కాకపోతే మిమ్మల్ని అడుగుతున్నాను మీకు తెలుసా లేదా అని చెప్పేసి. ఇవైతే బాగుంటాయండి టేస్ట్. అంటే నేను ఎక్కువ తినలేదు కానీ ఈ సీజన్లో తిన్నానమాట. చాలా బాగుందండి. మా పక్కింటి అమ్మాయి మౌనిక తెచ్చిస్తూనే ఉంటుంది ప్రతిసారి నాకు, తినక్క బాగుంటాయని చెప్పేసి. ఇంకా చింటూనైతే నేను రెడీ చేసేసానండి. ఇప్పటికి కూడా బిట్టు లేవనే లేదు, హితమ్మ కూడా లేవలేదు. ఇంకా చింటూతోటి ఇలా ఆడుకుంటూ ఉన్నాను. పిల్లల్ని వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు అని చెప్పేసి ఎవరన్నారో ఏమో కానీ అది నిజమేనండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైతే మనం అసలు ఏం చెప్పక్కర్లేదు, కనుసైగతోనే అన్నీ అర్థం చేసుకుంటారు. కానీ మా హితమ్మ దాంట్లో కొంచెం డల్లేండి. కానీ చింటూ బిట్టు మాత్రం నిజంగా, బిట్టు ఏమో కానీ చింటూ మాత్రం నిజంగా ఇలా చూపిస్తే చాలు అలానే పట్టేస్తాడు. ఇంకా బిట్టు చూస్తున్నాడు కదా, ఇప్పుడుదా లేచాడు, లేచి ఏడుస్తూ ఉన్నాడండి. ఇంకా బిట్టు కూడా స్నానం చేపించేశాను. ఇంకా ఈరోజైతే కొంచెం ఎర్లీగానే, నేను చెప్పాను కదా కరెంట్ యాడ్ వెళ్ళిపోతుందని చెప్పేసి ఎర్లీగానే చేసేసింది. ఇంకా ఇవాళ కూడా ఎర్లీగానే చేసేసిందండి రైస్ అయితే. ఇంకా నేనైతే వేసుకొని డిన్నర్ అయితే చేసేస్తున్నాను. మా హస్బెండ్ రాకముందే కొంచెం ఎలుగైతే ఉంది, నేను ఇప్పుడే తినేస్తున్నాను. ఇంకా నేను తినేసిన తర్వాత చింటూ బిట్టుకు కూడా ఫస్ట్లోనే తినిపించేస్తామండి, మేము తినకముందే తినిపించేస్తాము. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళు హ్యాపీగా కాసేపు ఆడుకొని ఆ తర్వాత అయితే పడుకుంటారు. హితమ్మ అలానే చింటూ బిట్టు ముగ్గురు తినేశారు, నేను కూడా తినేశాను. ఇంకా వీళ్ళు ఆడుకుంటూ ఉంటే నేను ఇలా వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. రేరండి బిట్టు డ్యాన్స్ వేయడం, మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఇంకేదన్నా వీడియోలో చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. బిట్టు అయితే కొంచెం రేర్ అనమాట, చూస్తూ ఉంటాడు తప్ప అంత ఎక్కువగా డ్యాన్స్ ఏం వేయడు. చింటూ మాత్రం డ్యాన్స్ అంటే చాలు డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. హితమ్మకి అసలు ఏ మ్యూజిక్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. నేను ఇక్కడ బ్యా ఆ హితి అట్లా ఎగరడానికి కారణం నేను, బ్యాక్గ్రౌండ్లో నేను మ్యూజిక్ అయితే ఇస్తూ ఉన్నానండి. హితికి ఏదైనా ఒక్కసారి నచ్చిందంటే దాన్ని పదే పదే చేపించుకుంటుంది, ఆ అమ్మాయి చేస్తూ ఉంటుంది. ఇంకా నేను ఇచ్చే సౌండ్ నచ్చినట్టుంది, అందుకోసం అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడిగి మరీ డ్యాన్స్ వేస్తుందండి. ఇంకా చింటూ బిట్టు కూడా హ్యాపీగా ఆడుకుంటున్నారు. వీళ్ళు కడుపులో ఏదైనా కొంచెం ఉంది అంటే అప్పుడు ప్రశాంతంగా ఆడుకుంటారండి, లేకుంటే నా బుర్ర తినేస్తారు. ఇంకా ఇద్దరు అయితే ఇవాళ ఈ రోజులో అయితే ఏం కొట్టుకోలేదు చింటూ బిట్టు, అసలు టచ్ కూడా చేసుకోలేదండి. ఇంకా ఇప్పుడిప్పుడే నడిచేది నేర్చుకుంటున్నారు కదా, ఇలా వేలు పట్టుకుంటే చాలు మనల్నే లాక్కుంటూ వెళ్ళిపోతారనమాట. చింటూకి అలానే బిట్టుకి ఇద్దరికి చాలా ఇష్టం అండి ఇలా పట్టుకుంటే నడవడం. ఇంకా అంటే ప్రతిరోజు ఇలా పట్టుకొని కాసేపు అలా నడిపిస్తూ ఉంటాము. ఇంకా చూస్తున్నారు కదా, ఈవినింగ్ టైంలో టీ తాగుతుంది మా అమ్మ. టీ కూడా తాగనిరండి మా అసలు ఆ బిట్టు అయితే మా అమ్మని ఎట్లా సతాయిస్తాడంటే నాకంటే ఎక్కువగా సతాయిస్తాడు.
డించక్క చెప్పల్లా? డించక్క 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 జజ్జన్న డించక్క డించక్క డించక్క.
ఏం చెప్పేదే? ఎన్నిసార్లు అని చెప్పే కదా అవుతుందా? డించక్క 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 జజ్జిన డించక్క డించక్క డించక్క. నువ్వు ఇటు సైడ్ రా, ఇటు సైడ్ కనిపిరాను. డించక్క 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 జజ్జిన డించక్క డించక్క డించక్క. అది ఓహో, ఎప్పుడు ఆడుతున్నాడు డ్యాన్స్.
ఈవినింగ్ కాస్త నైట్ టైం అయిపోయిందండి. ఇంకా డిన్నర్ టైం కూడా అయిపోయింది. నాదైతే ఇవాళ కొంచెం ఎర్లీగానే అయిపోయిందండి డిన్నరు. ఇంతకీ మీరు చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ మధ్య ఆకాశంలో ఇంత టైం అయితే ఓ తిరిగేస్తూ ఉంటాయండి విమానాలు, ఎందుకో ఏంటో కూడా తెలీదు. కొంచెం కిందనే మనకు బాగా కనిపించేలాగే వెళ్తున్నాయి. ఇంకా ఈ టైం అయిందంటే హితి వచ్చి బయట నిల్చుకొని చూస్తూ ఉంటుంది. ఇంకా మొన్న మొన్ననే వార్ కూడా జరిగింది కదా, ఆ విమానాలు అట్లా తిరిగితే కొంచెం డౌట్ వస్తుంది, అలానే కొంచెం భయం వేస్తుందండి.
చింటూ
బిట్టు ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఈ టైంకి అంతా పడుకొని నిద్రపోయే వాళ్ళండి. కాకపోతే అంటే పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకి నిద్ర కూడా కొంచెం లేట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఎంతసేపటికి పడుకోరు. అందులోనూ బిట్టు ఇవాళ చాలా నిద్రపోయాడండి, అందుకోసం అని చెప్పే ఎర్లీగా నిద్ర అయితే రావట్లేదు. అయినా బిట్టు నిద్రపోయినా నిద్రపోకపోయినా హ్యాపీనేనండి, ఎందుకంటే నేను కదా కాదు కదా హ్యాండిల్ చేసేది వాళ్ళ నానమ్మ. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా కూర్చొని కాసేపు ముచ్చట్లనమాట. నాకైతే మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో నాకు ఇలా బయట కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఇప్పటికీనూ ఇష్టమేనండి బయట కూర్చొని అలా చల్లగాలిని ఆస్వాదిస్తూ మనం చేసింది అక్కడ ఎత్తుకొని పోయి తినడం అంటే భలే ఇష్టం. అంతకంటే మిద్ది పైన తినడం అంటే ఇంకా ఇష్టం అండి. ఇలా ఎంతమందికి ఇష్టమో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. హితీకి పుట్టిన తర్వాత అసలు ప్యాంపర్స్ వేసిందే తెలియదండి. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ప్యాంపర్స్ వేసాం. కాకపోతే చింటూ బిట్టుకి ప్యాంపర్స్ లేకుండా అసలు ఉండే ప్రసక్తే లేదు, అలవాటైపోయింది బాగా. వాళ్ళు పుట్టినప్పుడైతే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ మంత్కే ఫోర్ థౌజండ్ అయిందండి ఓన్లీ ప్యాంపర్స్కి మాత్రమే. కానీ ఇప్పుడు మాత్రం రోజుకి రెండు మాత్రమే తెప్పించుకుంటున్నాము. నాకు ఇష్టం అని చెప్పేసి మా హస్బెండ్ అయితే స్వీట్ తెచ్చారండి. ఇంకా ఈ స్వీట్ తినేసి పడుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.
మంచి.